ఈ రెండు వేల ఇరవై నాలుగు మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మార్పు తీసుకొస్తున్నాం జగన్ని ఇంటికి పంపించేస్తున్నాం నేను వింటుంది పాతిక మంది ఎమ్మెల్యేలని మార్చారు ఇంకొక ఎనభై మంది మొత్తానికి కలిపి ఎనభై ఎనభై మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారని నేను వింటా ఉన్నాను మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ నాకు జగన్ మీద వ్యక్తిగతంగా నాకు అసలు కోపం లేదు నిజంగా ఒక బలమైన ఆధిక్యతోటి ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వానికి ప్రజలకి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి ప్రజలకి మేలు చేయాల్సిన వ్యక్తి కూల్చివేతలతో మొదలుపెట్టాడు ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి ఒక్కరిని ఎదురు తిరిగితే ఏంటని ప్రశ్నిస్తే వారిని కేసులు పనాయించి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి ఉంటే నేను ఇలాంటి ప్రభుత్వం ఉంటుందని నేను ఊహించలేదు ఆయన స్వయంగా ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించినప్పుడు వారికి ఒకటే తెలియజేశాను మీరు చాలా సమర్థవంతంగా పరిపాలించండి ప్రజలకి మేలైన ప్రభుత్వం ఇవ్వండి మేము ఒక పార్టీగా ప్రజల పక్షాలు వహించి సద్విమర్శే చేస్తాం అని అంటే చెప్పి ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేశాను కానీ దురదృష్టవశాత్తు ఈ వ్యక్తికి కక్ష సాధింపు వ్యక్తి ఎవరు ఒక మాట అనకూడదు ప్రజాస్వామ్యం అనే ఒక పదానికి విలువ తెలియదు ఏదైనా మాట్లాడితే దాడులు చేయించడం చాలా నీచంగా తిట్టించడం ఇన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏ ఒక్క నాయకులు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కలిపి కూడా ఏ ఒక్కరు కూడా ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని తల్లుల్ని ఒక్క మాట లేదు ఎవరు కూడా నాయకుల్ని తిట్టారు విమర్శలు చేశారు దిగుజారుడిగా మాట్లాడు ఉండొచ్చేమో కానీ ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని ఇంటి పట్టునే ఉండి బయటికి రాని తల్లుల్ని చాలా నీచంగా విమర్శించే ఈ సంస్కృతి జగన్ నాయకత్వంలో ఈ వైసీపీ ప్రారంభించింది ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు ఎంతమంది స్త్రీలు బాధపడ్డారు ఒకటే వ్యక్తికి వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువ వాడు మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు